Hi friends, today's update. అన్నొస్తున్నాడు ఆట చూస్తావా అంటూ బుల్లితెరపైకి రీ ఎంట్రీ ఇస్తున్న సుడిగాలి సుధీర్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. బుల్లితెర హీరోగా మంచి క్రేజ్ సంపాదించుకున్న వ్యక్తి సుడిగాలి సుధీర్. jabardasthలో తన కామెడీ టైమింగ్, డైలాగ్స్తో మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. అంతేకాకుండా రష్మితో లవ్ అంటూ ఈయన మరింత పాపులర్ అయ్యాడు. ప్రస్తుతం పలు సినిమాలు చేస్తూ చాలా బిజీ అయిపోయాడు. అయితే తాజాగా సుధీర్కి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. అదేమిటంటే సుధీర్ కమీడియన్గా అడుగుపెట్టి హీరోగా నటిస్తున్న విషయము తెలిసిందే. ఆయన ఈ స్టేజ్కి రావడం వెనుక తన కష్టం ఎక్కువే ఉందని చెప్పొచ్చు. మ్యాజిక్ చేయడం, సింగింగ్, డ్యాన్స్, యాక్టింగ్, కామెడీ ఇలా ఎందులోనైనా సరే సుధీర్ తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడు. స్కిట్స్ చేస్తూనే సినిమాలు, ఈవెంట్స్, షోస్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా బాగా సంపాదిస్తున్నాడు. ఇక ఈయన కష్టానికి ప్రతిఫలంగా మంచి ఆఫర్స్ రావడంతో వెండితెరపై కూడా సందడి చేసే అవకాశం వచ్చింది. గాలోడు, సాఫ్ట్వేర్ సుధీర్ ఇలా పలు సినిమాల్లో హీరోగా చేసి అలరించాడు. అంతేకాకుండా టీవీ షోస్, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇలా ఎందులో అవకాశం వచ్చినా నో చెప్పకుండా ప్రతిదీ చేస్తున్నాడు. అయితే తాజాగా ఈయనకు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ ప్రోమో ఒకటి వైరల్ అవుతుంది. అందులో సుధీర్ యాంకర్గా కనిపించబోతున్నారు. ఇంతకీ ఆ షో ఏంటి అనుకుంటున్నారా? Family star. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో విడుదల కాగా అందులో సుధీర్ రింగ్ రియాజ్ సుధీర్ మాస్ లుక్ని రివీల్ చేశారు. అలాగే ప్రోమోలో సుధీర్ ఎంట్రీ ఇస్తూ ఆట చూస్తావా అంటూ మాస్ డైలాగ్ చెప్పి షోని మీద ఆసక్తి పెంచాడు. ఇప్పుడు ప్రోమో తెగ వైరల్ అవుతుంది. దీంతో సుధీర్ ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. అన్నా మళ్ళీ వస్తున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.